హాయ్ అండి, అందరికీ నమస్తే. శివరాత్రి శుభాకాంక్షలు. రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసర గుట్ట అంటారు. ఇక్కడ నుంచి మనకి 2 కిలోమీటర్లు అట్లా సుమారు ఉంది. చూసుకోవచ్చు మీరు. గుడి దగ్గర దాకా అయితే వచ్చేసినండి మనం ఇప్పుడు. చూసుకోవచ్చు, పోలీస్ బందోబస్తు గిట్ట బాగా ఉంది. కారు పార్కింగ్ రూల్లోకి వెళ్తున్నాం మనకు. పార్కింగ్ అయితే దూరంలో ఇచ్చారు బాగా. పార్కింగ్ ఇదండి, పార్కింగ్ అయితే చూసుకోవచ్చు మీరు. ఇదంతా పార్కింగ్కి ఇచ్చారు. ఇదండి ఇక్కడ పార్కింగ్ టికెట్ అయితే 50 రూపాయలు తీసుకున్నారు. చూసుకోవచ్చు మీరు టికెట్, పార్కింగ్ టికెట్ ఇక్కడ నుంచి పార్కింగ్ చేసుకోవడానికి. ఇది ఎంట్రన్స్ అయితే వచ్చినండి ఇక్కడికి, చూసుకోవచ్చు. ఇదిగోండి, మనం అయితే గుడి దగ్గరికి అయితే రీచ్ అయినాం. చూసుకోవచ్చు, గుడి దగ్గరికి వచ్చేసినాం. ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. గుడి వ్యూ అయితే వచ్చినామండి ఇక్కడికి. పైన అయితే వచ్చినామండి ఇక్కడికి. మెట్లు అయితే చూసుకోవచ్చు మీరు, ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. ఇదండి గుడి మెట్లు అయితే.
ఇక్కడైతే కొబ్బరికాయలు ఇస్తున్నారండి గుడి దగ్గర, చూసుకోవచ్చు మీరు. ఇదంతా పబ్లిక్ లైన్లో ఉన్నారు, క్యూ లైన్లో. ఓం నమ శివాయ. ఇప్పుడైతే మాకు శివ రామలింగేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం ఇప్పుడే చేసుకో. గర్భగుడి అయితే ఇదండి, గర్భగుడి అయితే ఇదేనండి శివాలయం. దర్శనం అయితే అయిపోయింది మాది. ఓకే, ఫైనల్గా అయితే దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడే బయటకు వచ్చినాం. దర్శనానికి 1 అవర్ పట్టింది మాకు ఈరోజు బయటికి రావడానికి. చాలా రష్ ఉంది, శివరాత్రి కాబట్టి ఈరోజు చాలా రష్ ఉంది. ఈ రష్లో బయటకు వచ్చేలాగా లేట్ అయింది. కానీ క్యూ లైన్లో మాత్రం చాలా రష్ ఉంది. 4 క్యూ లైన్లు ఉన్నాయి, 4 క్యూ లైన్లో ఫుల్ రష్ ఉన్నారు పబ్లిక్ అయితే. ఈ రోజు కదండి, చూసుకోవచ్చు. గుడి అయితే మొత్తం చూసుకోవచ్చు మీరు. ఓం నమ శివాయ. హోమం చూద్దాం ఒక 2 నిమిషాలు. ఆగంలో ఒక నిమిషం. ఇదైతే రుద్ర హోమం అంటండి. లోపలైతే రుద్ర హోమం చేస్తున్నారు. అది హోమగుండం అండి. హోమం రుద్ర హోమం అంటే అక్కడ చేసేది. ఈరోజు శివరాత్రి కాబట్టి హోమం అయితే చేస్తున్నారు. ఇది శివాలయం మెయిన్ టెంపుల్ అండి. ఇది శివాలయం ఫస్ట్ ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ. రాముల వారు అయోధ్య నుంచి వచ్చి ఇక్కడ ఈ తిరగడం, ఇక్కడ చూసి ఇక్కడ ఉండి ఈ ప్రాంతంలో ఉండి ఇక్కడ ఒక శివాలయం అనేది ప్రతిష్ఠిస్తే బాగుంటుందని చెప్పి. ఇదండి ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ రాముల వారు చెబితే కాశీకి పోయి 101 శివలింగాలు అయితే తీసుకొచ్చిన ఇక్కడికి తీసుకొచ్చినాక ఆల్రెడీ ఇక్కడ ప్రతిష్ఠ అయ్యింది కాబట్టి రాముల వారు ప్రతిష్ఠ చేశారు శివలింగాన్ని. ఆ దాంతో కోపం వచ్చి ఈయన మొత్తం శివలింగాలు మొత్తాన్ని ఇక్కడ తోకతో గిరాటేసిండు. అవి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడ్డాయి. అయ్యి 101 శివలింగాలు అయితే దూరంగా ఉంది. ఈ టెంపుల్ అయితే చూసుకోవచ్చండి. ఈరోజు చాలా రిచ్ గా ఉంది. ఇక్కడ అయ్యగారు అయితే ఆశీర్వాదం చేస్తున్నారు చూడండి.
టెంపుల్ దగ్గర పబ్లిక్ అయితే ఈరోజు శివరాత్రి కాబట్టి చాలా పబ్లిక్ చాలా ఉన్నారు ఇక్కడ. చూసుకోండి, ఇక్కడ మన శ్రీరాముల వారి ధ్వజస్తంభం అయితే ఉంది ఇక్కడ. చూసుకోవచ్చు, ధ్వజస్తంభం ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఈ శివలింగానికి అయితే ఒక పెసలు ఉందండి. ఓ పక్క నుంచి వైట్, ఓ పక్క బ్లాక్ వస్తుంది, కనబడుతుంది. శివలింగం ప్రత్యేకమైన మెయిన్ ఇదండి రాముల వారి టెంపుల్. రాముల వారు అయితే ఇక్కడ ఫస్ట్ ప్రతిష్ఠించింది ఇక్కడే మన శివాలయం ఫస్ట్ శివుడిని, శివలింగంని. ఫైనల్ అయితే బయటకి అయితే వచ్చినాండి. ఇప్పుడు ఈ నాగదేవాలయం ఇక్కడ ముడుపు కడితే పిల్లలు పుట్టిన వాళ్ళకి కానీ పిల్లలు కానీ తొందరగా అయితే ఈ పుట్ట కూడా చాలా పురాతనమైందంట, కొత్తగా అయింది అయితే కాదు. చెట్టు టెంపుల్, నాగదేవత టెంపుల్ చూసుకోవచ్చు మీరు. అనుకో ఇది ఉంది నాగదేవత ఆలయం అయితే, నాగదేవత దేవాలయం. చాలా మంది మొక్కున్నారు, లోపలికి వెళ్తున్నారు. కాకపోతే మాకు ఫోటో లేదని బయట నుంచి వచ్చేసినాం. ఆ పుట్ట కూడా చాలా పురాతనమైందంట అండి. చూసుకోవచ్చు, అందరు చాలా ఇది వస్తున్నారు.
Take water, get energy.
గుడి దగ్గర
Take water, get energy.
గుడి దగ్గర అయితే ఈ వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది గుడి ఎంట్రన్స్ అండి. మామూలు టైంలో అయితే లేస్తారు. ఇప్పుడు ఈరోజు రష్ ఉంది కాబట్టి అక్కడ నుంచి వచ్చారు లైన్. మామూలు టైం అయితే ఇటు నుంచి చేస్తారు ఎంట్రన్స్. చూడండి, లైట్లు అయితే డెకరేషన్ చాలా బాగా చేశారు. చూసుకోవచ్చు మీరు. లైట్లు చూడండి, డెకరేషన్ బాగుంది. కానీ ఏర్పాట్లు మాత్రం చాలా బాగా చేశారు. చూసుకోవచ్చు మీరు, చాలా డెకరేషన్లు అయితే చాలా బాగా చేశారు. బాగా అద్భుతంగా ఉన్నాయి. బాగా ఫెసిలిటీస్, అందరికీ సౌకర్యం, భక్తులకు మాత్రం చాలా సౌకర్యం కలిగేటట్టు సౌకర్యంగా ఉన్నాయి. ఎవరికి ఇబ్బంది లేదు దర్శనం కానీ ఎక్కడ కూడా. పోలీస్ బందోబస్తు కూడా చూడండి ఎంత బాగుందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివలింగాలు అయితే చూసుకోవచ్చండి. 101 అయితే ఆంజనేయ స్వామికి కోపం వచ్చి ఇక్కడ పడేశారు, వేసిందని అంటున్నారు.
అంతా ఫస్ట్ ఉండి ఎలా అంతా అందరు పాలు పోసి కొబ్బరికాయలు కొట్టి అంతా భక్తులు చాలా ఆనందంతో. ఓం నమ శివాయ. గుడి వ్యూ అయితే బయటకు వచ్చినాక ఎలా ఉంది చూసుకోవచ్చు మీరు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. గుడిపై నుంచి సిటీ వ్యూ అయితే ఇక్కడ కనపడుతుంది. చూడొచ్చు అంతా సిటీ. ఇక్కడైతే
ఇవ్వండి శివలింగాలు అయితే ఇవే. ఇక్కడ ఆంజనేయ స్వామి తోకతో గిరాటేసిన శివలింగాలు అయితే 101 శివలింగం ఈ గుట్ట పైన మొత్తం ఉంటాయి.
ఇక్కడైతే చూసుకోవచ్చండి శివలింగాలు ఉన్నాయి. నేను 101 శివలింగాలు ఉన్నాయి ఇక్కడ.
అక్కడ కూడా పడి ఉంటాయి.
గ్యాప్ కొద్ది గ్యాప్.
ఇక్కడైతే చూసుకోవచ్చండి శివలింగాలు అయితే చూడండి చాలా ఉన్నాయి. 101 శివలింగాలు ఇక్కడైతే ఉన్నాయి పైన. ఇది ఆంజనేయ స్వామి కోపం వచ్చి అన్ని ఇసిరేసిండంట. ఈ ఒక పొద్దు చేసేవాళ్ళు నైట్ అంతా ఇక్కడ ఇలా కూర్చుంటారండి. నైట్ అంతా జాగారం చేస్తారు. ఒక పొద్దు జాగారం చేసి ఇలా ఉంటారు. చక్కగా ఎంజాయ్మెంట్ గా ఆడుకుంటా పిల్లలు ఎంజాయ్ గా ఇలా తిరుగుతుంటారు. చూసుకోవచ్చు అంతా లైట్లు, సిటీ లైట్లు ఇవన్నీ. రాదు మైక్ రాదు.
ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. చూడండి, ఇక్కడ నేను కేసర గుట్టకి వచ్చాను. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం.
ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూసుకోవచ్చండి. ఒక 50 అయితే అడుగులు అయితే ఉంటది, 50 అడుగులు. దీనికి నేను ఇక్కడ ఇవన్నీ రోజు కొట్టిన కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. చూసుకోవచ్చు ఎంత రష్ ఉందో. మేము పోయినప్పుడు అయితే ఎంత రష్ లేదు. వీళ్ళకి దర్శనానికి ఒక 3 గంటలు అయితే పడుతుంది. అంటే ఒక 1 కిలోమీటర్ వరకు ఉంటుంది కింద వరకు.
ముందు
కోతులు అయితే చూసుకోవచ్చండి, ఇక్కడ చాలా ఉన్నాయి.
ముందు పెట్టి ముందు నేను ఒకటి ఇస్తాను, నేను ఒకటి ఇస్తాను. ఇంకా ఇంకా ఇంకా
అది
మా దుంపిద్దది. ఇంకా
దానికి వెళ్ళి చూడొద్దు. పని ఇదిగోండి, వీళ్ళు నాగమాల వీళ్ళు కూడా స్వీట్లు చేశారు.
మైసూర్ పాక్.
మైసూర్ పాకం, జాంగిరి, జిలేబీ. ఇదిగోండి ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత అయితే ఈ రోడ్లో కింద ఎంత మార్కెట్ ఉంది. ఇవంతా ఏం కావాలో అవి తీసుకోవడానికి బెంగల్స్ ఇవి అవి కొన్ని చెప్పులు కానీ అన్ని డెకరేషన్ సామాన్ కానీ ఇవన్నీ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు. ఈ నైట్ అంతా అయితే ఇట్లా జాతర ఉంటుంది అనేది రోడ్లో.
అంతా డిస్పోజ్ చేసి పెట్టారు.
చూసుకోవచ్చండి, చూడండి ఎట్లా వస్తున్నారు పబ్లిక్ అయితే ఇప్పుడు నైట్ జాగారం గురించి. ఇది ఎంట్రన్స్ గేటు. రామలింగేశ్వర ఆలయం. దీనికి ఇక్కడ గోశాల ఉందండి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఓ గోశాల ఇది. ఓం నమః శివాయ. ఇక్కడ గుడి దగ్గరకు వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ అన్నదానం ఉందండి. అన్నదానం. ఉచిత అన్నదానం.